వాల్ రైటింగ్ను మార్చిన పెయింటర్ని హెచ్చరించారు మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. భూపాలపల్లి జిల్లా రేగొండ మండల కేంద్రానికి దగ్గరలో గల కల్వర్ట్ సైడ్ వాలుపై BRS పార్టీ రజతోత్సవ వేడుకల వాల్ రైటింగ్ తొలగించిన పెయింటర్ దాని స్థానంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన వాల్ రైటింగ్ చేయిస్తున్న దృశ్యం కనిపించడంతో వాహనాన్ని ఆపి పెయింటర్ని ప్రశ్నించారు. BRS వాల్ రైటింగ్ చెరిపేసి కాంగ్రెస్ పార్టీ వాల్ రైటింగ్ ఎందుకు చేస్తున్నావని ప్రశ్నించారు. వెంటనే తప్పును సరిచేసుకుని యథావిధిగా రజతోత్సవ వేడుకల వాల్ రైటింగ్ చేయాలన్నారు. ఇలాంటివి మళ్లీ పునరావృతమైతే ఉపేక్షించమని హెచ్చరించారు.
ఎవడు పెయింట్ వేసిండు? ఎవరు?
మీ పెయింట్ వేసిన వెనక సున్నానే పిల్లలు రాసింది మీ పెయింట్ వేసింది
అవును, నువ్వెట్లా రాస్తాను దీన్ని ఇప్పుడు? అరే ఏలను తమాషా చెప్పు, అతి ఉత్సాహం ఎవరికి రాడు? రాసినాక నువ్వు రాసుకుంటే తర్వాత రాసుకుంటా.
సార్
ఎవలేను చూద్దా పెయింట్ వేసినాను రాస్తావా?
రాయం సార్.
ఏ నువ్వు రాసిన వాళ్ళ ఇప్పుడు ఇది మళ్ళీ మలిపించిరాయి.
సార్ మీ పెయింట్ వేసిన.
అంటే బాబు ఇక్కడ పెట్టు మళ్ళీ.